హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి తొలిఏకాదశి రోజు మేము ట్రిప్కి అయితే వెళ్ళాము. సో ఆ రోజు వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాం. ట్రిప్ అంతటిలోని కూడా ఈ అక్కతో నేను చాలా టైం స్పెండ్ చేశాను. ఇద్దరు భలే ఆడుకున్నాము. శ్రీ మహారాజ్ఞి అక్క, అక్క నేను అయితే చాలా గేమ్స్ ఆడుకున్నాము. ఇంతకీ ట్రిప్ ఎవరితో వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము చెప్పలేదు కదా. ఈ ట్రిప్ అయితే మా వల్లి పిన్ని కాలేజ్లో లెక్చరర్గా చేస్తుందని చెప్పాం కదా. సో వాళ్ళు స్టాఫ్ని అందరినీ కూడా ఫ్యామిలీస్తో ఇన్వైట్ చేశారు ట్రిప్కని. సో అలా వల్లి పిన్ని ద్వారా నేను మమ్మీ కూడా ట్రిప్కి అయితే వెళ్ళాము. ఇలా మేము కాలేజ్కి వెళ్ళేసరికి మిగతా స్టాఫ్ మెంబర్స్ ఫ్యామిలీస్తో సహా వచ్చారు. ఇంకా కొంతమంది రావాల్సి ఉన్నది, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ అలానే ఫుడ్ కూడా వెళ్ళేటప్పుడే తీసుకెళ్దామని ప్లాన్. ఇలా ఫుడ్ కూడా వచ్చేసాక బస్సులో అయితే స్టార్ట్ అయ్యాము అందరము.
ఇంతటి మహద్భాగ్యాన్ని కల్పించిన స్వామి గారికి.
చూసారు కదా, ఇలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ మా బస్ జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ అనపర్తి నుంచి పెద్దాపురం మరడమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. క్లైమేట్ కూడా ఆ రోజు నిజంగా చెప్పాలంటే చాలానే సపోర్ట్ చేసింది. అస్సలు వర్షం లేకుండా అలా మేఘాలతో కూల్ కూల్గా భలే అనిపించింది. జర్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చల్ల చల్లగా ఉంటే ప్రయాణం హ్యాపీగా ఉంటుంది కదా. స్టాఫ్ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కలిపి నియర్లీ 30 to 35 members అయితే ఉన్నాము. మొత్తం అందరూ ఒకే బస్సులో ఇలా ట్రావెల్ చేస్తున్నాము. చూడండి, అందరూ కూడా బాగా కూర్చుని క్లైమేట్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా ఊరు దాటేంత వరకు కూడా బస్సులో అందరూ చాలా సైలెంట్గా కూర్చున్నారు. వన్స్ ఒకసారి ఇలా ఊరు దాటాక అందరూ కూడా సాంగ్స్ పాడడం అయితే స్టార్ట్ చేశారు.
అడుగులని ఏడు జన్మలకి ఏకమైపోదమా. ఎంత చిత్రం ప్రేమ వింత వీలునామ రాసింది మనకు ప్రేమ. నిన్ను నాలో దాచి నన్ను నీలో విడిచి వెళ్ళిపోమంటుంది ప్రేమ. ఈ కాలం.
అందరూ కూడా బస్సులో ఎప్పుడైనా బుక్స్ తీసి చదివారో లేదో తెలియదు కానీ ఈ రోజైతే అందరూ కూడా ఫోన్స్ తీసి ఓ సాంగ్స్ పాడుతూనే ఉన్నారు ఫోన్లో చూసి. సో ఇలా అందరూ ఫోన్లో చూసి సాంగ్స్ పాడుతుంటే వెళ్ళేది devotional trip కదా, గోవిందనామాలు చెప్దామని గోవిందనామాలు చెప్పడం అయితే స్టార్ట్ చేశారు.
గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద గోవింద హరి గోవింద
మా వ్యక్తి గారు అత్త నేను పెద్ద పొలం అంటే మామూలుగా ఉండదు మరి.
ఎవరైనా కొద్దిగా స్లో అయ్యారంటే చాలు, స్వామి సార్ ఇలా వచ్చి అందరినీ మంచిగా ఎంటర్టైన్ చేసేవారు, చాలా బాగా జోక్స్ వేసేవారు. సో ఫైనల్గా ఇలా సరదాగా పాటలు పాడుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ పెద్దాపురం మరడమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆషాఢంలో పెద్దాపురంలో జరిగే మరడమ్మవారి తీర్థం చాలా ఫేమస్. ఈ మంత్ అంతా కూడా ఇక్కడ తీర్థం జరుగుతూనే ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆషాఢంలో తప్పకుండా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారు. అలా మేము కూడా మరడమ్మవారి దర్శనం చేసుకుని నెక్స్ట్ కాండ్రకోట నూకాలమ్మవారి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇవన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి, పెద్దాపురం చుట్టుపక్కలే. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే సామర్లకోటకి అతి దగ్గరలో ఉంటాయి ఈ టెంపుల్స్ అన్నీ కూడా. సో ఇలా కాండ్రకోట నూకాలమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. అమ్మవారికి ఇలా మేకల్ని కోళ్ళని కూడా సమర్పించుకుంటారు. మనం ఇంతని పే చేస్తే అక్కడ అమ్మవారికి చూపించేసి మళ్ళీ వాళ్ళే తీసుకుంటారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కోళ్ళని తీసుకుని పిల్లలకి దిష్టి తీయించి అమ్మవారికి సమర్పిస్తారు. సో అలా మమ్మీ నాకు కూడా కోడి పిల్ల చేత దిష్టి తీయించి మళ్ళీ అమ్మవారికి అయితే ఇచ్చి చూసారు కదా, ఈవిడే కాండ్రకోట నూకాలమ్మ తల్లి వారు. ఈ అమ్మవారికి కూడా 1 మంత్ తీర్థం జరుగుద్ది ఉగాది టైంలో. సో ఇలా దర్శనం చేసుకుని మహారాజ్ఞి అక్క నేను చూడండి ఎలా ఆడుకుంటున్నామో. అలా కాసేపు ఆడుకున్నాక అందరి దర్శనాలు కంప్లీట్ అయిపోయాక బయటకు వచ్చి మమ్మీ చేత ఇలా బొమ్మలు అయితే కనిపించుకున్నాను. నూకాలమ్మ తల్లివారి టెంపుల్ ఎదురుగుండా ఇలా వినాయకుడు టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాక మా వాళ్ళు ఇలా కూర్చోబెట్టేసి కొన్ని పిక్స్ అయితే తీశారు. సో అక్కడి నుంచి మళ్ళీ దివిలి తొలి తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాము. అలా కాండ్రకోట నుంచి ఒక 15 to 20 minutes journey complete అయిపోయాక మొత్తానికి ఇలా తొలి తిరుపతికి అయితే చేరుకున్నాము. చూడండి, టెంపుల్ నిండా మొత్తం పువ్వుల డెకరేషన్తో చాలా మంచిగా అనిపించింది. మేము థర్డ్ టైం ఈ టెంపుల్కి రావడం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు సాటర్డే వచ్చాము. అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు, చాలా లేట్ అయిపోయింది దర్శనం అయ్యేసరికి. సాటర్డే వెళ్తే ఫుడ్ కూడా అక్కడే పెడతారు. సో కానీ దర్శనం అవ్వడం చాలా కష్టము. ఇలా వీక్ డేస్లో అయితే చాలా పీస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ అవుద్ది. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని మనం ఎంత హైట్ నుంచి చూస్తామో అంతే హైట్లో ఉన్నట్టు కనిపిస్తారు. ఈ టెంపుల్లో స్వామివారు వెలిసి 8000 సంవత్సరాలు అయిందంట. అంటే తిరుపతి కన్నా బాగా పురాతనమైనది. సో అందుకని ఇక్కడ తొలి తిరుపతి అని పిలుస్తారు. ఈ టెంపుల్లో ధ్వజస్తంభం చుట్టూ దశావతారాలని ఎలా పెట్టారో ఆ రోజు తొలి ఏకాదశి కదా, సో మొత్తం అంతా ఫ్లవర్ డెకరేషన్తో టెంపుల్ అంతా కూడా చాలా నిండుగా కనిపించింది. సాటర్డేస్ అయితే ఇలా ధ్వజస్తంభం దగ్గరికి కూడా అలో చేయరు, ఓన్లీ దర్శనానికి డైరెక్ట్గా పంపిస్తారు. సో ఇలా వీక్ డేస్లో వెళ్తే మొత్తం అన్ని బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
మేము టెంపుల్కి వెళ్ళేసరికి టెంపుల్కి ఒక పక్కన అందరూ కూర్చుని ఇలా భగవద్గీత అండ్ అలానే విష్ణునామాలు పారాయణం అయితే చేస్తున్నారు. ఇలా దర్శనం అయిపోయాక గుడి వెనక వైపుకి వచ్చేసరికి ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుని కాయిన్ అలా అంటిస్తే, కాయిన్ అంటుకుంటే అది మన కోరుకున్న కోరిక నెరవేరుద్దని నమ్మకం అంట. సో మా మమ్మీ కూడా ట్రై చేసింది. యాక్చువల్గా అక్కడ మ్యాగ్నెటిక్ పవర్ ఉండడం వల్ల కాయిన్స్ అనేది స్టిక్ అవుతున్నాయి. ఫైనల్గా మమ్మీ కాయిన్ అయితే స్టిక్ అయింది. నేను కూడా ట్రై చేస్తానంటే ఇలా నా చేత కూడా పెట్టించారు. నేను పెట్టిన కాయిన్ అయితే స్టిక్ అవ్వలేదు. సో అక్కడి నుంచి దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చేసరికి ఇలా బావి కూడా ఉంటుంది ఆలయ ప్రాంగణంలోనే. పెళ్లి కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ బావిలో వాటర్తో స్నానం చేస్తే సంతానం కలుగుతుందని నమ్మకము. అండ్ అలానే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అవుతాయంట. బావిలో తాబేలు కూడా ఉంది. చక్కగా హ్యాపీగా స్విమ్ చేసుకుంటుంది. అలా బావి దగ్గరికి వెళ్ళి బావిలో నీళ్లు నెత్తి మీద జల్లుకుని నెక్స్ట్ మా ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యాము. ఇక చూడండి, అన్నీ కరెక్ట్గా రాశారు. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి పేరు శృంగార వల్లభేశ్వర స్వామి. ఇలా మొత్తం అంతా దర్శనం కంప్లీట్ అయిపోయాక గ్యాంగ్ అందరూ వచ్చారా లేదా అని చూసుకుంటున్నాము. బస్సులో ఒకళ్ళు రాకపోయినా మళ్ళీ బస్సు అందరి గురించి వెయిట్ చేయాలి కదా. సో ఇలా బయటకు వచ్చేసి పక్కనే శివాలయం కూడా ఉంటుంది. సో అలా శివాలయానికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. సో అలా మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 1 వరకు ట్రిప్ ప్లాన్లో ఉన్న అన్ని టెంపుల్స్ తిరిగి మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్ అయిపోయాక అందరూ రాజుపాలెం వాటర్ ఫాల్కి వెళ్దామని ప్లాన్. కానీ ఇక్కడ రాజుపాలెం వాటర్ ఫాల్కి అయితే వచ్చేసాము. బస్ కూడా దిగేసాము. ఇక్కడ డోర్ క్లోజ్ చేసింది. ఇక్కడ నుంచి నియర్లీ 2 to 2.5 kilometers walk ఉంటుందంట. కానీ వెళ్దామని ట్రై చేసాం కానీ వెళ్ళలేదు, ఎందుకంటే వర్షాలు కదా. సో వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉన్నదంట. సో పిల్లలు ఉన్నారు కదా, అండ్ అలానే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ దూరం వాక్ చేయాలంటే చాలా కష్టము, అంత రిస్కీగా కూడా ఎందుకని ఆ ప్లాన్ అయితే డ్రాప్ అయిపోయింది. సో ఇలా గేట్ దాకా వెళ్ళి వెనక్కి అయితే వచ్చేసాము. రాజుపాలెం వాటర్ ఫాల్స్ దగ్గర వన్స్ ఇలా బస్ దిగంగానే చాలా కోతులు వచ్చేసాయి. అన్నీ కూడా భలే వచ్చాయి వరుసగా దండులాగా. సో ఇలా అందరూ కూడా బస్ దిగేసి కొంచెంసేపు నేచర్ని అయితే ఎంజాయ్ చేసాము. అక్కడి నుంచి వ్యూ అంతా కూడా చాలా బాగుంది. దూరంగా చూడండి కొండలు ఎలా కనిపిస్తున్నాయో. మొత్తం అంతా కూడా చాలా కూల్ కూల్గా అనిపించింది. అలా కాసేపు నేచర్లో ఎంజాయ్ చేశాక ఒక టెంపుల్ దగ్గర ఆగి ఇలా ఫుడ్ కూడా కంప్లీట్ చేసాము. ఫుడ్ మేము వచ్చేటప్పుడే అనపర్తి నుంచి అయితే తీసుకున్నారు. సో అలా ఫుడ్ కూడా బస్సులోనే మాతో పాటు వచ్చింది.
అలా ఫుడ్ చేశాక రాజుపాలెం వాటర్ ఫాల్కి వెళ్ళాలనే ప్లాన్ డ్రాప్ అయింది కదా. నెక్స్ట్ సామర్లకోట టెంపుల్కి వెళ్దామని కొంతసేపు, అలాగే బీచ్కి వెళ్దామని కొంతసేపు, మొత్తం డిస్కషన్స్ అన్నీ అయ్యాక ఫైనల్గా ఇలా సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము టెంపుల్కి రీచ్ అయ్యేసరికి 3:20 అలా అయ్యింది. కానీ ఆ టైంకి టెంపుల్ క్లోజ్లో ఉంది. మళ్ళీ 4కి ఓపెన్ చేస్తా అన్నారు. సో అందుకనే టెంపుల్ దగ్గర అలా కూర్చుని వెయిట్ చేస్తున్నాము. కోనేరు దగ్గర అయితే కూర్చున్నాము. చాలామంది కోనేట్లో అయితే స్విమ్ చేస్తున్నారు. నేను అప్పుడే పడుకుని లేచాను. సో మమ్మీ ఇంటి దగ్గర నుంచి పిస్తా ప్యాక్ చేసి తీసుకొచ్చింది. సో అలా కోనేరు దగ్గర అన్నయ్యలు ఆడుతుంటే చూస్తూ పిస్తానైతే తింటున్నాను. అలా మొత్తానికి 4 అయ్యాక టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. దర్శనం చేసుకొచ్చి మమ్మీ నేను కూడా ఇలా కోనేరు దగ్గర కూర్చుని ఆడుతున్నాము. సో ఇక్కడ మా బస్సులో వచ్చిన అక్కలు అన్నయ్యలు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు స్విమ్ చేస్తూ. మమ్మీ నేను ఇలాగా స్టెప్స్ మీద కూర్చుని నీటిలో కాళ్ళు పెట్టి ఆడుకుంటున్నాము. ఫస్ట్ టైం ఇలా కంప్లీట్ డే అంతా ట్రిప్కి వెళ్ళడం, అది కూడా డాడీ తాతగారు వీళ్ళెవరూ లేకుండా మమ్మీ నేను వల్లిపిని వెళ్ళడం. సో అందుకని మమ్మీ వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ ఫీల్ అయ్యారు, నేను ఎలా ఉంటానా ఏంటా అని. ఫైనల్గా నేను కూడా చాలా బాగా కోఆపరేట్ చేశాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను కూడా. అసలు ఎక్కడ ఏడవలేదు. ఫుడ్ చేశాక హ్యాపీగా నిద్రపోయాను. మళ్ళీ టెంపుల్కి వచ్చాకనే లేచాను. టెంపుల్కి వచ్చాక లేచి కొన్ని స్నాక్స్ తినేసి అక్కలు అన్నయ్యతో కాసేపు ఆడుకుని దర్శనం చేసుకుని మళ్ళీ మమ్మీ నేను గేమ్స్ అయితే ఆడుకున్నాము. ఫైనల్గా మొత్తానికి తొలి ఏకాదశి రోజున అన్ని టెంపుల్స్కి వెళ్ళి అన్ని చోట్ల బాగా దర్శనం చేసుకున్నాక బ్యాక్ టు హోమ్ టౌన్ అన్నమాట. సో ఇలా మొత్తానికి మళ్ళీ కాలేజ్కి అయితే వచ్చేసాము. మార్నింగ్ 9కి స్టార్ట్ అయిన ట్రిప్ ఈవినింగ్ 6:30కి అయితే ఎండ్ అయ్యింది. ఈ ట్రిప్కి మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకువెళ్ళినందుకు thank you so much Valli పిన్ని and all the GBS staff. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2020. Bye bye.